అమీర్ ఖాన్ మూడేళ్ల గ్యాప్ తర్వాత సితారే జమీన్ పర్ తో రీ ఎంట్రీ ఇచ్చారు. స్పానిష్ మూవీ రీమేక్ గా వచ్చిన ఈ చిత్రం తొలి రోజు షాక్ ఇచ్చింది.
Aamir Khan re entry movie Sitaare Zameen Par box office ను కుదిపిస్తుంది. స్పానిష్ చిత్రం చాంపియన్స్ రీమేక్ గా వచ్చిన ఈ సినిమా తొలి రోజు దేశవ్యాప్తంగా పదకొండు పాయింట్ ఐదు కోట్లు మాత్రమే రాబట్టింది. అమీర్ స్టార్డమ్ కే ఈ వసూళ్లు తక్కువనే టాక్ వినిపిస్తోంది. కథలో గుల్షన్ అరోరాగా అమీర్ బాస్కెట్ బాల్ కోచ్ గా మానసిక దివ్యాంగుల టీం ని నడిపిస్తాడు. కోర్టు ఆదేశాలతో మొదలైన ఈ జర్నీలో అతడు ఎదుర్కొన్న సవాళ్లు, చాంపియన్షిప్ గెలుపు కోసం చేసిన పోరాటమే ఈ సినిమా కథ. ఓటీటీలో కాకుండా ఎనిమిది వారాల తర్వాత యూట్యూబ్ లో పేపర్ వ్యూ పద్ధతిలో రిలీజ్ చేయనున్నారు.
मौसम सही है, मूड भी बढ़िया बारात का है, भले जश्न मना।
ఉయ్యాల జంపాల బాహుబలి ఫేమ్ నిఖిల్ దేవాదుల హీరోగా నటించిన ఘటికాచలం సైకలాజికల్ హర్రర్ థ్రిల్లర్ ఓటీటీలో సందడి చేస్తోంది. నిజ జీవిత కథతో రూపొందిన ఈ సినిమా అమెజాన్ ప్రైమ్ ఆహాలో స్ట్రీమింగ్ లో ఉంది. ఆసక్తికర ట్విస్టులతో ఈ మూవీ ఆకట్టుకుంటోంది.
నిఖిల్ దేవాదుల ప్రధాన పాత్రలో ఘటికాచలం సినిమా నిజ జీవిత సంఘటనల స్ఫూర్తితో రూపొందింది. అమర్ కామేపల్లి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సైకలాజికల్ హారర్ థ్రిల్లర్లో ప్రభాకర్, ఆర్వికా గుప్తా కీలక పాత్రలు పోషించారు. మే ముప్పై ఒకటిన థియేటర్లలో విడుదలైన ఈ చిత్రం కేవలం ఇరవై రోజుల్లోనే అమెజాన్ ప్రైమ్, ఆహాలో స్ట్రీమింగ్కు వచ్చేసింది. మెడిసిన్ చదివే ఓ యువకుడు భయంకర గొంతును వింటూ విచిత్రంగా ప్రవర్తిస్తాడు. ఆ గొంతు వెనుక రహస్యం ఏంటి, అతని పిచ్చి ప్రవర్తనకు కారణం ఏంటనే సినిమా కథాంశం. హారర్ థ్రిల్లర్ అంశాలతో ఆకట్టుకున్న ఈ చిత్రం చిన్న సినిమాగా థియేటర్లలో పెద్దగా ఆకర్షించలేకపోయినా ఓటీటీలో ఆసక్తి రేపుతోంది. హారర్ సినిమాలు ఇష్టపడే వారికి ఈ మూవీ ఓ మంచి ట్రీట్.
అంతర్జాతీయ యోగా దినోత్సవంలో నటి మీనాక్షి చౌదరి తన ఫిట్‌నెస్ రహస్యాన్ని బయటపెట్టింది. సోషల్ మీడియాలో షేర్ చేసిన యోగా వీడియో అభిమానులను ఆకర్షిస్తోంది. ఆమె ఫిట్‌నెస్ అంకితభావం, యోగా పట్ల మక్కువ నెటిజన్లను ఆలోచింపజేస్తోంది.
అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా tollywood నటి మీనాక్షి చౌదరి తన ఫిట్‌నెస్ రహస్యాన్ని అభిమానులతో పంచుకున్నారు. ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసిన లేటెస్ట్ వీడియోతో ఆమె యోగాసనాలతో పాటు స్విమ్మింగ్లోనూ సత్తా చాటారు. విభిన్న యోగా భంగిమలతో అద్భుత ప్రదర్శన ఇచ్చిన మీనాక్షి ఆరోగ్యం, సమతుల్య జీవన శైలి గురించి అవగాహన కల్పించారు. యోగాని రోజువారీ జీవితంలో భాగం చేసుకోవాలని సూచిస్తూ అందరికీ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఇతర సెలబ్రిటీలు కూడా యోగా వీడియోలు షేర్ చేసినప్పటికీ మీనాక్షి వీడియో ప్రత్యేకంగా నిలిచింది. ఆమె ఫిట్‌నెస్ పట్ల చూపిన నిబద్ధత, యోగా పట్ల అభిరుచి నెటిజన్ల ప్రశంసలు అందుకుంటుంది.
Every day I return to the mat to remind myself where it all begins.